మనందరికీ ఒక హారర్ మూవీని ప్రజెంట్ చేయబోతున్నటువంటి డైరెక్టర్ KV Anudeep గారు ఇప్పుడు మాటలు విందాము.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఇంతమంది డైరెక్టర్ల ఇన్పుట్ తీసుకుంటున్నారు స్పీచ్కి. ఏం జరిగింది? అనిల్ గారు ఏం చెప్పారు చెవిలో మాకు చెప్పాలి ఇప్పుడు. అనిల్ గారు చెవిలో ఏం చెప్పారు? మేం నమ్మం, మేము చెప్పాలి ఇప్పుడు. సినిమాలో మదర్ క్యారెక్టర్ ఎవరు చేశారు?
మళ్ళీ స్టార్ట్ చేయకండి మీరు. నేను వద్దండి, నేను చూసిన మళ్ళీ మీరు అడిగి.
విశ్రవుడికి వేదవతికి ఎన్ని లవ్ సీన్స్ ఉన్నాయి? చెప్పాలి సార్. ఆన్సర్ మైక్లో చెప్పండి సార్, మీరు సినిమా చూసారు కదా.
కౌశిక్ ఇక్కడ రాబెట్ట.
కౌశిక్ గారు,
ముందు అందరికి నమస్కారం అండి.
నేనైతే హెల్ప్ చేయను, ఆన్సర్లు మీరే చెప్పాలి.
ఆన్సర్ కదా నీకు, కంగ్రాట్స్. నేను నిన్ననే చూసిన అండి సినిమా. మీ డెఫినెట్గా మీ
2025లో బిగ్గెస్ట్ స్కామ్ ఇది.
లేదు లేదు, డెఫినెట్గా థియేటర్ చూడాల్సిన సినిమా అండి. డెఫినెట్గా మీరు థియేటర్ సీరియస్గానే. సో మీరందరూ ఇది థియేటర్లో మిస్ కాకుండా అందరూ థియేటర్లో చూడండి, ఎంజాయ్ చేయండి. సాయి గారికి కంగ్రాట్స్. ముందు షైన్ సాహు గారు ఇట్లాంటి సినిమాలు ఇంకా మరిన్ని చేయాలని, కౌశిక్ కూడా ఇట్లాంటి ఇంకా మరిన్ని సినిమా రావాలని కోరుకుంటూ, yeah thank you. Yeah
Anupama గురించి ఏం చెప్పారా?
Anupama గురించా?
అడిగారు కూడా, నా రాలేదేంటని. అనుపమ గారు తలుచుకున్నారంట.
అమ్మ సాంగ్, అదే అమ్మ సాంగ్ చాలా బాగుందని చెప్తున్నారు సాయిధరమ్ తేజ్ గారు దీంట్లో.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఓకే, అదే అనుపమ గారి పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుందండి చూసి.
అనుపమ అయ్యయ్యో
నెక్స్ట్ ఇప్పుడు అనిల్ గారు, షైన్లో అనిల్ గారు మాట్లాడాల్సింది.
లేదండి, మేము ఇస్తాం మైకులు, మీరు మా యాంకరింగ్ కూడా చేసేస్తారా? Okay, so thank you so much Anudeep గారు.